Hi friends, welcome to Sriram cookings and blogs. ఈరోజు అయితే మనము చేపల పులుసు అయితే చూద్దామండి. ఈ చేపల పులుసు అంటే గెండి చేపలు అంటారు కదా, చేపల పేరు గెండి అనమాట. సో ఆ గెండి చేపలతో మామిడికాయ కలిపి పులుసు పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటే చాలా బాగుందండి. చూసారు కదా, ముక్క కూడా ఎక్కడ చెదిరిపోకుండా పులుసు అయితే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. నెల్లూరులో చాలా బాగా చేస్తారండి చేపల పులుసు. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. సో ఇప్పుడు మొత్తం ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసి వీటిని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం వేగాలి ఇవి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఉల్లిపాయలు 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 2 టమోటాలు అండి. సో ఇప్పుడైతే ఫస్ట్ మనం ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది అనమాట. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కొంచెం మగ్గనివ్వాలి. 1 సెకండ్ పాటు మగ్గనివ్వాలి. ఈ స్టేజ్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక సెకండ్ పాటు మగ్గనిచ్చింది. ఇప్పుడు చూద్దాము, ఒక సెకండ్ తర్వాత చూద్దాము. ఉల్లిపాయలు అనేది కొంచెం మగ్గితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలు కూడా వేసేసుకోవాలి. ఇలా టమోటాలన్నీ వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. కొంతమంది చేపల కూరలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి, కానీ మా నెల్లూరు సైడ్ వేయరు. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు బాగా మగ్గడానికి సాల్టు, కల్లుప్పు వేస్తున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ అండి. పసుపు ఎక్కువే పడుతుంది, నాన్ వెజ్ కదా, సో పసుపు ఎక్కువే పడుతుంది అనమాట. ఇలా రెండు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక నిమిషం పాటు టమోటాలని బాగా మగ్గనివ్వాలి. ఒక నిమిషం తర్వాత చూద్దాము. చూసారు కదా, టమోటాలు అనేది కాస్త మగ్గాయి.
టమోటాలని ఇంకాస్త మనం గరిటెతోనే బాగా మెత్తగా మెదుపుకోవాలండి. కొంతమంది మిక్సీ పట్టి టమోటా పేస్ట్ లాగా వేస్తారు కదా, సో దా ప్రాసెస్ కన్నా ఇలా మగ్గపెట్టి మగ్గనిచ్చి ఇలా గెరిటతోనే మెత్తగా స్మాష్ చేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మన పులుసుకు తగ్గట్టుగా కారం అయితే వేస్తున్నాను. చేపల కూర కాబట్టి కొంచెం కారంగా పుల్లగా ఉంటే బాగుంటుంది. సో అందుకని నేను ఇక్కడైతే 5 టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కారంలో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు ఒకసారి కారాన్ని బాగా మగ్గనివ్వాలి, ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా చేసేసుకున్న తర్వాత బాగా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి 1/2 సెకండ్ పాటు మగ్గనిచ్చిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు అండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. అంటే నేను 1.5 కేజీ చేప తీసుకున్నాను. సో అందుకని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకొని పులుసు తీసి పెట్టుకున్నాను. ఆ పులుసు కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనకి వాటర్ ఎంతైతే పడుతుందో చూసుకోవాలన్నమాట. చింతపండు వాటర్ పోసిన తర్వాత కూడా ఇప్పుడు 1 గ్లాస్ అయితే వాటర్ అయితే పోసాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉందేమో చెక్ చేసుకోవాలి. సారీ, మూత పెట్టేసి వీటిని బాగా మరగాలండి. పులుసు అనేది బాగా తెల్లు రావాలి. చూసారు కదా ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఇలా పులుసు అనేది బాగా ఉడుకుతున్నప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇలా అయితే అన్ని చేప ముక్కలు వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని ముక్కలు వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. గరిటె అనేది ఇప్పుడు మాత్రమే పెట్టాలండి, ఇంకా మిగతా ఎక్కడ మాత్రం గరిటె పెట్టకూడదు, ఎందుకంటే ముక్కలు అనేది చెదురైపోతాయి. ఇప్పుడు మనం ఉప్పు కారం టెస్ట్ చూసుకొని ఏదైనా సరిపోతే ఉప్పు సరిపోయినా కారం సరిపోయినా ఈ స్టేజ్లో వేసుకోవాలి. నాకైతే ఉప్పు అయితే చాలా తక్కువ అనిపించింది, సో అందుకని ఉప్పు యాడ్ చేశాను. అలాగే కారం కూడా తక్కువ అనిపించింది, కాస్త పుల్లగా ఎక్కువగా ఉందని కారం కూడా అయితే యాడ్ చేస్తున్నాను.
ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే కారం అయితే వేసాను అన్నమాట. ఇలా ఉప్పు కారం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనం ముక్కలు ఇప్పుడే కదా వేసింది, అందువల్ల అయితే గరిటెతో కలుపుతున్నాను. ఒక్కసారి ఉడకడం మొదలుపెట్టిన తర్వాత మాత్రం గరిటె మాత్రం పెట్టకూడదు. ఇలా కలుపుకునేసి మూత పెట్టేసి 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి చేప ముక్కలని. 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా, 5 మినిట్స్ తర్వాత అయితే ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. 5 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో ఉంచాలి. 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇట్లా చేపల కూరలో మామిడికాయ ముట్టితో కలిపి వేస్తారు. ఇలా ఎంతమందికి ఇష్టము. ఇలా మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకున్న తర్వాత మూత ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ క్లాత్ పట్టుకొని మనం ఇట్లా తిప్పాలి అంతే అనమాట. గరిటె అయితే పెట్టకూడదు. చూసారు కదా ఎంత బాగా మగ్గుతుందో. ఇప్పుడైతే మూత పెట్టేసి ఇంకో 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. 5 మినిట్స్ అయితే అయిపోయింది. లాస్ట్కి అయితే కూర అనేది దగ్గర పడింది కదా. సో ఈ స్టేజ్లో అయితే మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. దానికంటే ముందుగా మనం మసాలా పౌడర్ అయితే రెడీ చేసుకున్నామండి. ఇది ఏంటంటే మెంతులు, ధనియాలు, జీలకర్ర పౌడర్ అండి. ఈ పౌడర్ వచ్చి వేసేసుకోవాలి. ఈ పౌడర్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా తిప్పుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వదిలేయాలండి. మామూలుగా కొంతమంది పొడి వేయంగానే దించేస్తారనమాట. పొడి వేసి కూడా ఒకసారి ఒక 2 మినిట్స్ మాత్రమే మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆల్రెడీ కూర అనేది ఆల్రెడీ తిక్కుగా వచ్చేసింది. ఇంకొక 2 మినిట్స్ సరిపోతుందన్నమాట. 2 మినిట్స్ తర్వాత ఇప్పుడు చూద్దాము.
చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత టోటల్గా కూర అయితే రెడీ అయిపోయింది. మన చేపలు మామిడికాయ అయితే పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా బాగుందో. ముక్కలు కూడా ఎక్కడ చెదురు చెదురుగా అవ్వలేదు, ముక్క కూడా చాలా గట్టిగా ఉందన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. గెండి చేపలతో మామిడికాయ కలిపి పులుసు. చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.